శుభోదయం. Welcome to morning news. Morning news ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇవాళ కూడా వాడి వేడిగా ఉన్నట్టుంది పేపర్ అంతా. ఓకే, ఆరాం గారే కదా ఇది. ఓకే, ఆరాంఘర్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వారితో పాటుగా IT industrial minister Sridhar Babu గారు, అదేవిధంగా ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ, విజయలక్ష్మి, అనిల్ కుమార్ యాదవ్. ఆరాంఘర్ ఫ్లైఓవర్ కు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరు పెట్టడం జరిగింది. ఏదైతే 10 సంవత్సరాల కాలం పాటు దేశ ప్రధానిగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించి పనిచేసినటువంటి ప్రధాని, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరును ఆరాంఘర్ ఫ్లైఓవర్ కు మన్మోహన్ సింగ్ పేరు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు బలమైన తెలంగాణ వాణిని వినిపించే ప్రయత్నం చేశారు. అభివృద్ధి కోసం మోడీతో కొట్లాడతా, మెట్రో విస్తరణకు మూసీ ప్రాజెక్టుకు కేంద్రం సహకరించాలి, హైదరాబాద్ డెవలప్మెంట్ కు మజ్లిస్తో కలిసి పనిచేస్తాం, ఎన్నికల వరకే రాజకీయాలు, మీర్ ఆలం ట్యాంక్ పై 2 ఏళ్లలో కేబుల్ బ్రిడ్జ్, విద్యా సంస్థలు, ఇంజనీరింగ్, IT సంస్థల ఏర్పాట్లు, కబ్జాల వల్ల దెబ్బతిన్న హైదరాబాద్ ను సుందరీకరణ చేస్తాం, ఆరాంఘర్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి, పాత బస్తీలో IT towers నిర్మిస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇకపోతే దీనికి సంబంధించిన విజువల్స్ ని మనం V6 లో కూడా చూడొచ్చు. V6 లో కూడా ఇచ్చారు. ఆరాంఘర్ ఫ్లైఓవర్ కు మన్మోహన్ పేరు ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఎంఐఎం మాతోనే ఉన్నది, ఆ పార్టీతో కలిసి హైదరాబాద్ ను అభివృద్ధి చేస్తాం, ఓల్డ్ సిటీలో విద్యా సంస్థలు, IT కంపెనీలు ఏర్పాటు చేస్తాం, మీర్ ఆలం చెరువుపై కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తామని వెల్లడి. దాదాపుగా ఆరాంఘర్ నుంచి జూ పార్క్ వరకు 499 కోట్లతో నిర్మించిన 6 లేన్ ఫ్లైఓవర్ ను సోమవారం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే అతిపెద్ద ఫ్లైఓవర్ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వేను నిర్మించుకున్నామని, ఇప్పుడు ఆరాంఘర్ ఫ్లైఓవర్ ను నిర్మించుకోవడం గర్వంగా ఉందనేది రెండో అతిపెద్ద ఫ్లైఓవర్ అని దీనికి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెడతామని ప్రకటించిర్రు. ఇకపోతే మీర్ ఆలం ట్యాంక్ పై 2 ఏళ్లలో కేబుల్ బ్రిడ్జ్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులకు 10 లక్షలకు పైగానే. ఇకపోతే దీనికి సంబంధించి ఐదుగురు వేరు, రేవంత్ రెడ్డి వేరు. ఐదుగురు అంటే చంద్రబాబు, వైఎస్ఆర్, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్, ఈ ఐదుగురు వేరు, రేవంత్ రెడ్డి వేరు అని చెప్తా ఉన్నారు. ఏది అసదుద్దీన్ ఓవైసీ. ఇప్పటిదాకా ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీకి బి టీమ్ గా ఉన్నటువంటి ఎంఐఎం మళ్ళా పాత కలయిక దిశగా అడుగులు వేస్తా ఉన్నది. దానికి సంబంధించి వాళ్ళు చేయని పనిని ముఖ్యమంత్రి చేశారు, ఆయనకు కృతజ్ఞతలు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. పాత బస్తీ మెట్రోను గత ప్రభుత్వాలు పట్టుకోలేదని ఎంపీ అసదుద్దీన్ విమర్శించారు. చంద్రబాబు, వైఎస్ఆర్, రోసయ్య, కిరణ్ కుమార్, కేసీఆర్ పాత బస్తీ మెట్రో రైల్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టలేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డి దానికి ఆలోచనలోకి తీసుకురావడం గొప్ప విషయమని కొనియాడారు. అందుకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఎంబీబీఎస్ చాంద్రాయణగుట్ట మార్గంలో ఆస్తులు నష్టపోయిన 41 మందికి 20 కోట్ల నష్టపరిహారం చెక్కులను సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ అసదుద్దీన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఎంపీ అసదుద్దీన్ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఓటమి కోసం పనిచేసినటువంటి అసదుద్దీన్, ఎంఐఎం పార్టీ అక్బరుద్దీన్ తో సహా మెల్లమెల్లగా పాత దోస్తుల కలయికగా నడుస్తా ఉన్నది. పాత బస్తీలో మెట్రో ప్రారంభోత్సవానికి సంబంధించి పాత బస్తీని అభివృద్ధి చేసే విజన్ ఉన్న నాయకుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకత్వం అని చెప్తా ఉన్నారు. అదే విధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు పాత బస్తీలో కూడా IT towers నిర్మిస్తామని, IT tower ద్వారా పాత బస్తీలో కూడా వెలుగులు విలసింపిస్తామని చెప్పడం జరిగింది. ఇకపోతే దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చు. ఇక ఆరాం గారికి సంబంధించిన దాంట్లో ఆరాం గారు ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నటువంటి
అందరికీ నమస్కారం सबको. इनाग्रेशन का वक्त पे हमारा जो खास मित्र अकबरुद्दीन ओवैसी साहब के साथ और नहीं बोलेंगे ओल्ड सिटी को शहर है हमारा, यहाँ पर सब मिलके राष्ट्र में और अपनी राष्ट्र में ये हैदराबाद कोने पे भी आप बोले तो ओल्ड सिटी।
ఓకే,
इसलिए
ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు ఆరాం గారు ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో మాట్లాడుతున్న కొత్త సిటీని నిర్మిస్తామని మేము ఎక్కడా చెప్పలే, పాత బస్తీని ఆధునీకరిస్తామని ఎక్కడా చెప్పలే, కానీ చెప్పినా చెప్పకపోయినా పాత బస్తీని ఆధునీకరిస్తాం, పాత బస్తీలో మెట్రో స్టేషన్ ను నిర్మించి తీరుతాం, పాత బస్తీని అధునాతన హైదరాబాద్ గా తీర్చిదిద్దే బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తీసుకుంటాం, మాదే బాధ్యత అని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఆ చెర్లపల్లి టెర్మినల్ కు సంబంధించి నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా దానికి సంబంధించి ఆ విజువల్స్ మనం చూడవచ్చును. మంత్రి శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. దాంతో పాటుగా ఆ చెర్లపల్లి టర్మినేటర్ కు సంబంధించి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఆ మోడీతో సైతం అభివృద్ధి కోసం పోరాడుతామని చెప్పినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అక్కడున్న ఆ చెర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆ అక్కడి ఎంపీ ఈటల రాజేందర్ గారితో కలిసి కూడా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఇకపోతే ఈ రోజు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా వారి సోదరుడు శ్రీనుబాబు గారు కూడా మంథని నియోజకవర్గ కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు. ఇకపోతే విజువల్స్ కు సంబంధించి ఇకపోతే నేడు మంథని నియోజకవర్గంలో మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన. దానికి సంబంధించి మంథని మున్సిపాలిటీ పరిధిలోని శ్రీరామ్ నగర్ వద్ద 8:10 టీయూడబ్ల్యూడి నిధులతోటి 6.7 కోట్ల రూపాయలతోటి నూతన మాతా శిశు హాస్పిటల్ వరకు, పోచమ్మ ఎక్స్ రోడ్ నుంచి ఆర్టీసీ బస్ డిపో వరకు పలు వివిధ కార్యక్రమాల్లో, పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు వారి ప్రోగ్రామ్ ఈ విధంగా ఉండగా, ఇకపోతే ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఇష్యూనే. రామగుండం ఏసీపీ తెలంగాణ రాష్ట్ర పోలీస్ చరిత్రలో ఒక నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి సంబంధించి యువత చెడు అలవాట్లకు బానిస కాకూడదని డ్రంక్ అండ్ డ్రైవ్ లో, అదేవిధంగా స్పీడ్ డ్రైవ్ లో, అదేవిధంగా యంగ్ డిసిప్లిన్ బిహేవియర్ రామగుండం ప్రాంతంలో ఉండకూడదని, వెలుగులు విరజిల్లుతున్నటువంటి రామగుండం, దేశానికి వెలుగులిస్తున్నటువంటి రామగుండం ప్రాంతం చీకట్లో మగ్గిపోకూడదని, చెడు వ్యసనాలకు బానిస కావద్దని ఒక కొత్త శ్రీకారం చుట్టడం జరిగింది రామగుండం ఏసీపీ గారి ఆధ్వర్యంలో. దానికి సంబంధించి కమాన్పూర్ మండలానికి సంబంధించి జూలపల్లి గ్రామానికి సంబంధించి జెడ్పీ హై స్కూల్, అదేవిధంగా కమాన్పూర్ మండల కేంద్రానికి సంబంధించి గుండారంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కాలేజీని సందర్శించిన ఆయన దాదాపుగా జూలపల్లి గ్రామ హై స్కూల్లో ఒక గంట గంటన్నర సేపు విద్యార్థులందరితోటి ముచ్చటించి అదేవిధంగా పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం 1:40 నుంచి దాదాపుగా 3:15 వరకు గుండారం కాలేజీలో ఆ విద్యార్థులతో దాదాపుగా 2 గంటల పాటు విద్యార్థులతో మాట్లాడి వారికి సంబంధించి సామాజిక స్పృహకు సంబంధించి, అదేవిధంగా డిసిప్లినరీ ఏ విధంగా ఉండాలి, మద్యంకు దూరంగా ఉండాలి, చెడు అలవాట్లు ఏ విధంగా దూరం చేయాలి, ప్రతి ఒక్క విద్యార్థి రాబోయే రోజుల్లో ఒక మంచి మానవ వనరులుగా తయారు కావాలని, ఈ దేశం గర్వించదగ్గ పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, చిన్న స్థాయి నుంచి ఏ విధంగా కష్టపడాలి, చెడు అలవాట్లకు దూరంగా ఏ విధంగా ఉండాలని చెప్పి ఆ విద్యార్థుల్లో ఒక స్పిరిట్ నింపే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి ఇది ఎక్కడ, ఇది గుండారం కాలేజీకి సంబంధించి విద్యార్థులు డ్రగ్స్, మద్యం అలవాట్లకు దూరంగా ఉండాలి, ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్. దాంతో
అందరికీ నమస్కారం, सबको ఆదాబ్.
పాటుగా ఇది కమాన్పూర్ జూలపల్లికి సంబంధించి విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, బాగా చదువుకొని తల్లిదండ్రులకు పేరు తేవాలి, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్. యువత ట్రిపుల్ రైడింగ్ వాహనాలు, ద్విచక్రాలపై రైడింగ్ చేయకుండా ప్రమాదాలకు గురవుతున్నారని, పాఠశాలకు రాకుండా బయట తిరగకుండా చెడు అలవాట్లకు దగ్గరగా అవుతున్నారని, అలాంటి వాటిని గుర్తించి వారికి సరైన సమాధానం చెప్పడం జరుగుతుందన్నారు. కైకిలి కూలి చేసి పిల్లలను ఉన్నత శిఖరాలను అధిరోహించేలా చేస్తున్న తల్లిదండ్రులకు వారి మనోభావాలను అర్థం చేసుకోవాలని, ఇప్పటికైనా విద్యార్థులు, యువత గంజాయి, మత్తు పదార్థాలు, మద్యానికి దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal Sudhakar, Godavarikhani 2 town CI Nakka Prasad, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు, ఆ మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో పాల్గొనడం జరిగింది. ఏదైతే రామగుండం ఏసీపీ గారి ఆధ్వర్యంలో ప్రతి వారం ఏదో ఒక కాలేజ్ సందర్శన, లేదంటే ఏదో ఒక మండలంలో జెడ్పీ హై స్కూల్ సందర్శన చేసి విద్యార్థులను ఒక స్పిరిట్ వైపు, విద్యార్థులను చెడు అలవాట్లకు దూరంగా ఉంచే విధంగా స్పోర్టింగ్ స్పిరిట్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ హబ్బుగా తయారు చేసి వాళ్ళను మానవ వనరుల కేంద్రాలుగా తయారు చేయాలన్న లక్ష్యంతో ఆ ఏసీపీ గారి ఆధ్వర్యంలో 2 టౌన్ సిఐ గారు, కమాన్పూర్ ఎస్ఐ గారు ఆ వివిధ ప్రజాప్రతినిధులు కలుపుకొని ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. తద్వారా యువతకు రాబోయే రోజుల్లో ఒక సన్మార్గంలో మాత్రమే ప్రయాణించాలని, ప్రతి ఒక్కరూ ఆ యూనిఫామ్ లేని పోలీస్ గా బాధ్యతగా వ్యవహరించాలని, ఆ ఏ చిన్న వ్యవహారం జరిగినా గంజాయి కానీ డ్రగ్గే కానీ ఇంకేదైనా అనుమానాస్పదమైన పరిస్థితులు కనిపించినట్లయితే 100కు 100కు ఫోన్ చేయాలని, ఒకవేళ ఎవరైనా నెంబర్ అడిగినా కానీ ఆ ఏసీపీ గారు మా పేరు చెప్పకన్నారు, ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తామని చెప్పి సమాజానికి మేలు చేసే విధంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలని కోరడం జరిగింది. నిజంగా hats off sir, thank you. ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఇకపోతే ఏందే ఓ టిల్లు పంచాయతీ ఉంది, ఏందో టిల్లు పంచాయతీ మనం దమ్ముంటే అరెస్ట్ చెయ్యి, ఎంక్వైరీకి పిలువు వస్తా. ఏంది నీకేం తెలుసా, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేసినాం, అసలు మమ్మల్ని పిలిస్తే మమ్మల్ని అడుగుతాగా మేము చెప్తామన్న ఇల్లు 55 కోట్లు నేనే ఇచ్చిన, ఏం చేస్తావు, పిలువు కావాలంటే నేను సమాధానం చెప్తా అన్న టిల్లు నిన్న ఏసీబీ మర్యాద పూర్వకంగా మిస్టర్ టిల్లును, తారక రామారావును విచారణకు రమ్మని హైకోర్టు ఆదేశాల మేరకు విచారణకు పిలిస్తే టిల్లు పంచాయతీ ఏంటంటే లాయర్తోనే విచారణకు వస్తా, లేదంటే వెళ్ళిపోతా. ఏసీబీ ఆఫీస్ ముందు కేటీఆర్ హల్చల్, పోలీసులతో వాగ్వాదం. ఒక్కరే రావాలని నోటీసులో పేర్కొన్నామన్న ఏసీబీ ఆఫీసర్లు వినని కేటీఆర్ లెటర్ ఇచ్చి తిరుగుముఖం. వాస్తవ పరిస్థితి ఏంటంటే కేటీఆర్ ను ఎవరు పట్టించుకునే లేరు. కేటీఆర్ ను ఎవరు పట్టించకపోకపోవడంతో ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిన కేటీఆర్ ఏదో రకంగా వార్తల్లో ఏదో రకంగా కేటీఆర్ అన్న పేరు కనిపించాలన్న దాంతో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. గతంలో చెల్లె గిట్నే ఓవర్ యాక్షన్ చేసి ఏం చేశారు, పోయి లోపల కూకుండా పెట్టి 6 నెలలు లోపల కూకుండా పెట్టి బయటకు వచ్చి నేను మాట్లాడి ఊకోను అని ఏడ్చి పిడబొబ్బలు పెట్టి 4 నెలల దాకా మళ్ళీ బయటికి రాలే. కేటీఆర్ గారు, నేను ఆయన ముఖ్యమంత్రి చేసిర్రు, నువ్వు 10 సంవత్సరాలు మంత్రి చేసి, నీ తప్పు లేకపోతే నీ నిర్దోషితనం నిరూపించుకోనికి బాజాప్తా కూర్చొని వారు క్వశ్చన్ ఇస్తే నువ్వు ఆన్సర్ చెప్పాలి, లీగల్గా ప్రొసీడ్ కావాలి. ఏందా ఇది వీధి రౌడీ లెక్క కార్ మీద నిలబడి, ఏంది వీధి రౌడీ లెక్క చిల్లర పంచాయతీ, చిల్లర పంచాయతీ ఏందా? ఫార్ములా ఈ రేసులో మళ్ళీ ఏసీబీ నోటీసులు, ఈ నెల 9న హాజరు కావాలని కేటీఆర్ కు ఆదేశం. ఫస్ట్ నోటీసులకు సహకరించకపోవడంతో హైకోర్టుకు ఏసీబీ అధికారులు. న్యాయస్థానంలో మెమో దాఖలుకు ఏర్పాట్లు, హక్కులను ప్రభుత్వం కాలరాస్తున్నది. కేటీఆర్ విచారణకు పిలిచి తన ఇంట్లో సోదాలు చేయాలని చూస్తున్నారని ఆరోపణ. నీ ఇల్లే అన్న మొత్తం పాకిస్తానా వాడరా, ఎవరి ఇల్లైనా సోదా చేస్తారు అనుమానం ఉంటే, సోదా చేయరేంది? నువ్వు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇల్లు గోడలు బద్దలు కొట్టి, డోర్లు బద్దలు కొట్టి లోపల పోలే. కోదండరామ్ ఇల్లు బద్దలు కొట్టి లోపల పోలే. నువ్వు పోయినప్పుడు ఏడిపోయింది ఇల్లు గోడలు బద్దలు కొట్టి. ఇంకా విచారణ పిలిస్తేనే అయితే ఫీల్ అయితే నువ్వు చేసిన చిల్లర మల్లర పంచాయతీలు ఎన్ని ఉండే. సోమవారం ఏసీబీ హెడ్ క్వార్టర్స్ ముందు కేటీఆర్, ఏసీబీ ఆఫీస్ ముందు కేటీఆర్ హల్చల్.
జూలో పిల్లి హల్చల్ చేస్తే ఇప్పుడు చూడడే, పులి హల్చల్ చేస్తేనే చూస్తారు. పిల్లివి హల్చల్ చేస్తే ఏముంటుందా లేదా లేదనుకుంటుంది. ఆ ఏసీబీ హైకోర్టు హెడ్ క్వార్టర్స్ ముందు సోమవారం హైడ్రామా నడిచింది. ఫార్ములా ఈ కార్ రేస్ లో ఏసీబీ విచారణ కోసం వచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తనతో పాటు లాయర్ను తీసుకొని వెళ్తా, లేకపోతే నేను వెళ్ళను అని, లేదు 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 నాకు లాయర్ కావాలి లాయర్ కావాలని ఏడ్చిండట. ఏడ్చినా కానీ అట్లా కలువది అని చెప్పడంతో ఏదో పేపర్ అటిచ్చేసి వెళ్ళిపోయిండట. అక్కడ తన ఇంట్లో సోదాలు చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. పట్నం నరేందర్ రెడ్డిని కూడా ఇలాగే చేశారు. దాదాపు 40 నిమిషాల పాటు రోడ్డుపై హల్చల్ చేశారు. చివరికి ఏసీబీ అధికారులే కేటీఆర్ వద్దకు వచ్చి నోటీసులో పేర్కొన్న అంశాలను మరోసారి గుర్తు చేశారు. కేటీఆర్ ఒక్కరు మాత్రమే వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని స్పష్టంగా ఉంది అని చెప్పారు. ఆ కోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తుకు సహకరించాలని సూచించారు. అయినా కేటీఆర్ వినలేదు. లాయర్ను అనుమతిస్తే తప్ప విచారణకు రానని అన్నారు. క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో రిజర్వ్ లో ఉందని, తన నుంచి ఎలాంటి సమాచారం కోరుతున్నారో తెలియజేయాలని పేర్కొన్నారు. 9న రావాలని మరోసారి నోటీస్ ఇచ్చారు. ఈడీ విచారణకు రాలేదు. క్వాష్ పిటిషన్ పై హైకోర్టు తీర్పు రావాల్సింది, నాకు టైం ఇవ్వండి. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ అధికారులకు కేటీఆర్ మెయిల్. షెడ్యూల్ ప్రకారం నేడు విచారణకు వెళ్లాల్సి ఉండగా గైర్హాజరు. ఫెమా ఉల్లంఘనపై మరో కేసు ఫైల్. FEOS next కు నోటీసులు ఇచ్చే ఛాన్స్. అరే నాయనా కేటీఆర్, తెలుస్తలేదు, 100% నిన్ను అరెస్ట్ చేస్తా. నిన్ను 100% నువ్వు రాసి పెట్టుకో, ప్లీజ్, నిన్ను మూసేస్తారు, నో డౌట్స్. తెల్ల గిట్నే నువ్వు తీసి మార్కాన్ని లెక్కలేసి వేసి తీసుకుపోయి లోపలేసి బాడకేసి కొడితే మీ నాయన 10 నెలల నుంచి బయటికి రాలే, నువ్వు 6 నెలలు మీ చెల్లెమ్మ కడవోలే, మీ చెల్లె బయటకు వచ్చి ఏడుసుడు పెట్టింది. 100% 100% నేను లోపలేస్తాను, రాసి పెట్టుకో. క్విడ్ ప్రో కోపై Congress versus BRS. Formula E race నిర్వహించిన గ్రీన్ కో ద్వారా బీఆర్ఎస్ కు 41 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు వచ్చినాయి. 45 కోట్లు ఆ దేశానికి విదేశాలకు పంపించిన సంస్థ వల్ల 41 కోట్లు తిరిగి బీఆర్ఎస్ పార్టీకి ఫైనాన్స్ అదే ఎన్నికల సహాయం వచ్చినట్టుగా బాండ్ల ద్వారా తేటతెల్లమవుతుందని కాంగ్రెస్ చెప్తా ఉంది. సమస్యలు డైవర్ట్ చేసేందుకే గ్రీన్ కో అంశాన్ని కాంగ్రెస్ తెరపైకి తెచ్చిందని బీఆర్ఎస్ అంటుంది. వచ్చిందా రాలేదా చెప్పాను ఆయన, రాలేదు. బాజాబ్తా మాకు మా 41 కోట్లు మేము రిటర్న్ 45 కోట్లు ఏదైతే ప్రజల సొమ్ము ఇచ్చినామో అవి 41 కోట్లు తిరిగి మా పార్టీకి రాలేదని చెప్పు విరాళంగా. వచ్చినాయి, వచ్చే దొరికినా దొరుకుతాయి. ఏదైతే ప్రపంచాన్ని కరోనా వణికించింది, కానీ ఆ కరోనా పుట్టిన దేశం చైనాలో కరోనాను మించి తయారు చేసిన వైరస్ ఇంకోటి ఆ మనిషి యొక్క లంగ్స్ శ్వాసకోశ వ్యాధులతోటి మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసి శ్వాస ఆడకుండా చేసి సజీవంగా ఉండంగానే సమాధి చేసే ఇంకో వ్యాధి ఉత్పన్నమైంది. తద్వారా చైనాలో ఇప్పటికే మాస్క్ ప్రపంచం నడుస్తా ఉంది. చైనాలో ఇప్పటికే మనుషుల మధ్య దూరం పెరిగింది. దానికి సంబంధించి వైరస్ పాతదే, టెన్షన్ అక్కర్లేదు. దేశంలో హెచ్ఎంపివి కేసుల నమోదుపై కేంద్రం మొత్తం 5 కేసులు నమోదయ్యాయని వెల్లడి. కర్ణాటకలో 2, తమిళనాడులో 2, గుజరాత్ లో 1 చొప్పున రికార్డు. ఏడాదిలోపు చిన్నారులకు సోకిన వైరస్ ఆందోళన చెందాల్సిన పనిలేదన్న ఐసీఎంఆర్. చైనాలో వ్యాప్తి చెందుతున్న హ్యూమన్ మెటా నిమో వైరస్, పెద్దగా ఉంది ఆ వైరస్ పేరు, అబ్బరా బిడ్డు. ఆ కేసులు మన దేశంలో నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా 5 కేసులు రికార్డు అయ్యాయి. అయితే హెచ్ఎంపివి వైరస్ వ్యాప్తిపై ఆందోళన అక్కర్లేదని ఐసీఎంఆర్ తెలిపింది. వైరస్ పాతదేనని ప్రపంచ వ్యాప్తంగా వ్యాప్తిలో ఉందని స్పష్టం చేసింది. దేశంలో ఇన్ఫ్లుయెంజా, తీవ్ర శ్వాసకోశ వ్యాధుల లాంటి కేసులు అసాధారణ రీతిలో ఏమీ లేవని, ఒకవేళ వైరస్ వ్యాప్తి పెరిగినా దాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైన ఎక్విప్మెంట్ ఇండియా దగ్గర ఉంది అని చెప్తా ఉన్నారు. ఓకే, మార్కెట్లో వైరస్ భయాలు, సెన్సెక్స్ 1250 పాయింట్స్ డౌన్, 388 పాయింట్ల నష్టపోయిన నిఫ్టీ 10.98 లక్షల కోట్ల ఆవిరి, 11 లక్షల కోట్లు ఆవిరైనాయట. మరి బిడ్డ,
తెలంగాణ రాష్ట్రంలో 3,35,00,000 మంది ఓటర్లు ఉన్నారు. అత్యధికంగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో 7.65 లక్షల మంది ఉన్నారు. అత్యల్పంగా భద్రాచలంలో 1,54,134 మంది ఉన్నారు. ఓకే, బీసీ లెక్కలపై రిపోర్ట్. సంక్రాంతిలోపే రాష్ట్రంలో బీసీలు 56% కులగణనతో తేలినట్టున్న ప్రభుత్వ వర్గాలు త్వరలో కేబినెట్ లో ఆమోదించే chance. BC dedicated commission report తుది దశకు చేరుకుంది. సంక్రాంతిలోపే ప్రభుత్వానికి రిపోర్ట్ అందించేందుకు కమిషన్ కసరత్తు చేస్తుంది. కులగణన వివరాలు పూర్తి స్థాయిలో అందాయని కమిషన్ వర్గాలు చెప్తా ఉన్నాయి. రిపోర్ట్ పూర్తి చేస్తామంటున్నాయి. కాగా రాష్ట్రంలో 56% బీసీలు ఉన్నట్లు కులగణనలో తేలినట్టు సమాచారం. ఈ లెక్కలకు అనుగుణంగా ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వనున్నది.
కానీ జనాలు ఎన్ని రోజులు అనిపిస్తారు మీరు?
9న న్యూ ఎనర్జీ పాలసీ, దేశ విదేశీ పెట్టుబడులు ఆకర్షించేందుకు 10 ఏళ్లలో తీసుకురాలేకపోయిన బీఆర్ఎస్ 2030 నాటికి 22,448 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యం. ఒడిశా నైని కోల్ బ్లాక్ పక్కనే థర్మల్ ప్రాజెక్టును కడతాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క 365 మంది జెన్కో ఏఈలకు నియామక పత్రాలు అందజేశారు. 6 పాత రోజులకి వెళ్తాం. ఆటవిక 8 మంది జవాన్లు మృతి, వాహన డ్రైవర్ సైతం. ఛత్తీస్గఢ్ లో ఆర్మీ వెహికల్స్ పేల్చేసిన మావోయిస్టులు కూంబింగ్ ముగించుకొని వస్తుండగా ఘటన. సైనికుల త్యాగాలు వృధా కానివ్వం అమిత్ షా. ఛత్తీస్గఢ్ లో ఆర్మీ వాహనాన్ని మావోయిస్టులు పేల్చివేశారు. ఈ ఘటనలో 8 మంది డిఆర్జీ జవాన్లతో పాటు వాహన డ్రైవర్ సైతం అక్కడికక్కడే మృతి చెందారు. కూంబింగ్ ముగించుకొని వెళ్తున్న జవాన్ల లక్ష్యంగా చేసుకుని బీజాపూర్ జిల్లా కుట్రు పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టులు మందు పాత్ర పేల్చారు. పేలుడు దాటి వాహనం పూర్తిగా ధ్వంసం అవ్వగా జవాన్ల మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి.
మనం గతంలోనే మన ఛానల్ ద్వారా చెప్పడం జరిగింది. మావోయిస్టులకు అన్నలారా, మీరు ఆయుధాన్ని వీడి జనజీవన స్రవంతిలోకి వచ్చి స్వతంత్ర పోరాటం లాగా లేకపోతే తెలంగాణ రాష్ట్ర ఆంక్షలాగా ఏ విధంగానైనా ప్రజలతో మమేకమై ప్రభుత్వాలను ప్రజల కోసం పనిచేసే విధంగా పనిచేయండి తప్ప ఇదంతా ఏంది చావు బతుకుల పోరాటం ఏంది పాపం ఏంది కథ? మీరు చనిపోవడం, ఈ రాష్ట్రం కోసం దేశం కోసం పనిచేసే సైనికులను చంపడం, అంతా ఎందుకు వచ్చిన ఈ రక్త హింస మారణకాండ ఎవరికి లబ్ధి చేస్తుంది? రక్తంతో తడిసిన నేల ఎప్పుడు కూడా స్వేచ్ఛా వాతావరణాన్ని సాధించదు. కోదండరెడ్డితో మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న ధరణితో కల్వకుంట్ల ఫ్యామిలీ భూదోపిడి భూభారతితో రైతులకు సమస్యలు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ కు మెజార్టీ సీట్లు తీన్మార్ మల్లన్న. ఆ ఎమ్మెల్సీ మల్లన్న గారికి చెప్తాను, మెజార్టీ సీట్లు కాదు, 90% సీట్లు స్థానిక సంస్థలకు సంబంధించిన అధికార పార్టీ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి వస్తే కావాలంటే చూసుకోండి. దేశంలో మరో ఇబ్బంది జరుగుతుంది. రాష్ట్రంలో గత 5 ఏళ్లతో పోలిస్తే జనాభాలో లింగ నిష్పత్తి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆరేళ్లలో పిల్లల లింగ నిష్పత్తి చాలా వైరుధ్యాలు కనిపిస్తున్నాయి. 1000 మంది అబ్బాయిలకు 894 మంది బాలికలు, అంటే 6 తక్కువ కనిపిస్తా ఉంది. రాష్ట్రంలో లింగ నిష్పత్తిలో వైరుధ్యాలే. దయచేసి ఆడపిల్లలను చిదిమేయకండి. ఆడపిల్లలు లేకపోతే మగజాతి ఉండదు. ఒక మగజాతి పుట్టాలన్నా, జీవ మనుగడ సాగాలన్నా తల్లి అవసరం. తల్లిని చంపేస్తామనడం మూర్ఖత్వం. అత్యంత తక్కువగా వరంగల్ జిల్లాలో 698 మంది. అదే ఎంత ఘోరంగా, 1000 మంది ఉంటే 700 మంది లేరు అమ్మాయిలు. జాతీయ కుటుంబ సర్వే, ఆరోగ్య సర్వే 5 గణాంకాలు వెల్లడి. దయచేసి మన ఛానల్ ద్వారా మరొక మారు ఆడపిల్లలను బతకనిద్దాం, తల్లిని బతకనిద్దాం. తల్లి లేకపోతే మనం ఎక్కడ రా ఆయన? ఆడపిల్లలు బతకనియ్యరా ఆయన? ఆడపిల్లలను ఎందుకు పురిటిలోనే చదివేస్తున్నారు? కాకపోతే సరిపోతుంది పని. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 ని సేవ్ చేసుకొని ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని.